స్నేహితులు గౌరవనీయులైన చదరం వెంకట్రావు గారు మీరు వ్రాసిన పద్యాలు అమోఘం అద్భుతం మరి మేము పాడటానికి అర్హులమేనా అని అనిపిస్తుంది కొంచెం నా ప్రయత్నంగా నేను చేద్దామని అనుకుంటున్నాను మరి తప్పులుంటే క్షమించండి రాగం తప్పితే క్షమించండి అక్షర దోషం ఉంటే క్షమించండి మశ్చావతారుని మాధవుని తని మహిమల మనకు వశమా కూర్మావతారుడే కూరిమి చూపిన మాధవులీలలు మరువగలమా గలమా വരതുനി ലീലൂ വാമനുടൈന വരതുനി ലീലൂ വിവരിംപശമൗ വിഷ്ണുവിതട വിവരിപമൗന ൂ ശ്രീരാമുടി തടേ ചലകുലൂ തൽപ്പനയുടി തടൂ തണ്ടിമാട്ട നിൽപ്പനയുടു ശ്രീരാമുടേ കഥ കലിയുഗമുലോന వెలసిన కమలనాభ కలియుగములోన ఈ కలియుగములోన వెలసిన కమలనాభ వెంకటాద్రిపైనప్పుడు వెలసిన వింకటాద్రిపైని श्रीनिवासहे श्रीकर चिद्विलास सप्तगिरिवास सप्तगिरिवास श्रीधर शरणु शरणशरणो सप्तगिरिवास श्रीधर शरणु शरणो